Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Blessy sarees వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. తను వచ్చి హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ప్రీవియస్ కూడా మనం వీడియోస్ చేసామండి, గివ్ అవే కూడా ఇస్తూ ఉంటారనమాట. అలాగే లాస్ట్ వీడియో గివ్ అవే కూడా ఈ వీడియోలో అనౌన్స్ చేస్తున్నారండి. శారీస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తారండి. సింగిల్ శారీ అయినా మీకు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. సిఓడి ఆప్షన్ ఉండదండి. మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే వీళ్ళకి YouTube channel ఉందండి, Blessy sarees అని YouTube channel ఉంది. మీరు అక్కడైతే మీరు కలెక్షన్ అన్ని చూడొచ్చు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. మోర్ అప్డేట్స్ మీరు గ్రూప్లో కూడా ఫాలో అవ్వచ్చండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, మనకు అన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీలో ఉన్నాయండి. డోలా ఉన్నాయి, లెనిన్ స్టైల్ ఉన్నాయి, అలాగే లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాం. లిమిటెడ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేయబోయే శారీస్ వచ్చేసి మనకు వచ్చేసి ఇవి ఫ్యాన్సీ ఐటమ్ అండి. క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి. కింద వచ్చేసి మనకి ఇది వచ్చేసి అయితే శారీకే ఉంటుందండి. మధ్యలో చిన్న డాట్స్ వచ్చేసి మనకు మైక్రో ప్రింట్ అండి. మీరు వాషింగ్ మిషన్లో వేస్తే పోతుంది కావచ్చు, కానీ హ్యాండ్ వాష్ చేసుకుంటేనైతే చాలా బాగుంటుందండి క్వాలిటీ. గ్యాప్ బార్డర్ అండి ఇది. కింద బ్లౌజులు వచ్చేసి ఇట్లా వర్క్ వచ్చినాయండి మనకు థ్రెడ్ తోటి. మనకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ ఆ కలర్, శారీ ఏ కలర్ వచ్చిందో థ్రెడ్ ఆ కలర్ వచ్చిందండి. సీక్వెన్స్ తోటి ఉంటుందండి ఈ క్వాలిటీ ఐటెం చాలా బాగుందండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి శారీస్ను. ఇవి ఆన్లైన్లో మనకు 650 రూపీస్ నడుస్తున్నాయండి, 700 దాకా నడుస్తున్నాయి. మనమైతే ఈరోజు సబ్స్క్రైబర్స్ కోసం అందరూ సంతోషంగా తీసుకోవాలని తీసుకురావడం జరిగిందండి. మనం ఇచ్చే రేట్ అయితే 560 రూపాయలండి. అన్ని కలర్స్కి మనకి ఇది మంచి మనం రెడీ చేసుకున్న బ్లౌజ్ లాగా ఉందండి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఇది గ్రే కలర్ అండి. అంటే దీనికి కింద మెరూన్ వచ్చింది, బ్లౌజ్ మెరూన్ వచ్చిందండి. ఇది వచ్చేసి మెరూన్ శారీ అండి. మెరూన్ శారీ కింద బ్లాక్ వచ్చింది బార్డర్, బ్లౌజ్ కూడా బ్లాక్ వచ్చిందండి. వర్క్ అయితే చాలా బాగుందండి. మనకు ఇది మగ్గం వర్క్ చేపించుకున్నట్టు ఉందండి. ఇది వచ్చేసి మనకు టమాటా రెడ్ అండి. దాని కింద పర్పుల్ వచ్చింది, బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ వచ్చిందండి. ఈ కలర్ వచ్చేసి మనకు టమాటా రెడ్ అండి. టమాటా రెడ్కి పర్పుల్ కాదండి, ఇది వైన్ కలర్, బ్లౌజ్ కూడా వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్కి కింద పర్పుల్ కలర్ వచ్చింది, బ్లౌజ్ పర్పుల్ కలర్ వచ్చిందండి. వర్క్ అయితే బ్లౌజ్లో అయితే అండి మగ్గం వర్క్ చేపించుకున్నట్టు ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు గ్రీన్ అండి. గ్రీన్కి ఇది కింద మనకు వైన్ కలర్ అండి. దీని బ్లౌజ్ కూడా వైన్ కలర్ ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. కావలసిన వాళ్ళు అయితే తొందరగా ఆర్డర్స్ పెట్టుకోండి. వీటి రేట్ వచ్చేసి 560 రూపాయలండి.
ఈ శారీస్ వచ్చేసి అయితే మనకు డోలా సిల్క్ అండి. ఈ శారీస్కి కొన్నిటికి అన్నిటికి పైన థ్రెడ్ వస్తుంది, మనకు వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది, కింద కంచి బార్డర్ వస్తుంది అండి. అన్నిట్లో బ్లౌజులు ఉన్నాయండి శారీస్కి. ఇది పర్పుల్ కలర్ అండి. ఇది లైట్ వైన్ కలర్ అండి. ఈ శారీస్ వచ్చేసి అయితే మనకు 395 రూపీస్ అండి. అందరు ఇష్టపడ్డారండి, మళ్ళీ అందుకనే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకు పీచ్ పింక్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అందరు మీ షాప్కి రావచ్చా, విజిట్ చేయొచ్చా అని అడుగుతుండండి. షాప్కు వచ్చేటట్లుంటే నేనే చెప్తా అండి. మీరు మంచిగా ఇంటి దగ్గర ఉండి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. నేను ఇండియన్ పోస్ట్కి మీకు ఇంటికి వచ్చేటట్టే పంపిస్తున్నా అండి శారీస్. ఇది వచ్చేసి రమ గ్రీన్కి మనకు వచ్చేసి ఎల్లో. ఇది వచ్చేసి మనకు నేవీ బ్లూ అండి. ఇది వచ్చేసి మనకు బ్లూ అండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. వీటి కాస్ట్ అయితే మనకైతే 395 రూపాయలు అండి. 395 రూపాయలు ఇంత మంచి క్వాలిటీ. అందరూ తీసుకోండి శారీస్ నచ్చిన వాళ్ళు. ఇది వచ్చేసి మనకు మస్టర్డ్ ఎల్లో అండి. ఇది వీడియోలో మీకు తిక్కు కనిపిస్తుంది కానీ ఇది వచ్చేసి మెంతి కలర్ అండి. చాలా బాగుందండి కలర్. ఇది వచ్చేసి బ్లూ అండి. శారీస్ అయితే ఇవైతే ఎక్కువనే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి బ్లూ అండి, నేవీ బ్లూ అండి. ఇది వచ్చేసి అయితే మనకు లెవెండర్ కలర్ అండి. ఇది గ్రే కలర్ అండి. ఇది వచ్చేసి మనకు వైన్ పింక్ అండి. ఇది పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి పింక్కి రెడ్ వచ్చిందండి. రెడ్ కలర్ రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పింక్కి పీచ్ పింక్కి థిక్ పింక్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లూ అండి. దీనికి కూడా శారీకి మొత్తం థ్రెడ్ వస్తుందండి. కింద కంచి బార్డర్ వస్తుందండి. బ్లౌజులు అన్నిటికి ఉన్నాయండి. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. ఇది ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా ఫ్లవర్స్ వస్తాయండి మనకు శారీలో. శారీకి మొత్తం థ్రెడ్స్ వస్తాయి. థ్రెడ్స్ ఉన్న మనకు వచ్చేసి దీనికి వచ్చేసి సీక్వెన్స్ వస్తాయండి. మీకు కనిపించడానికి చూపించిన అండి. ఇది వచ్చేసి బ్లాక్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. ఇట్లా అన్నిటికీ ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి. చిన్న కంచి బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. వీటికి చిన్న బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి మంచిగా మనకు వచ్చేసి జర్రీ బార్డరే అండి. ఇదేం పెయింట్ కాదండి. ఇట్లా చూస్తే మనకి ఇది జర్రీ మంచిగా బార్డర్ అండి. ఇది ఇది వచ్చేసి పింక్ అండి, దీనికి కూడా థ్రెడ్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు నేవీ బ్లూ అండి, దీనికి కూడా శారీకి అంతా థ్రెడ్ ఉంటుందండి. ఇది వచ్చేసి వైట్ అండి. అన్నిట్లో బ్లౌజులు ఉన్నాయి, మీకు కావాల్సిన కలర్ పర్చేస్ చేసుకోండి. మాది వచ్చేసి Blessy sarees YouTube channel ఉందండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీకు కావాల్సిన శారీస్ అన్నీ నేను తీసుకొస్తాను అండి తక్కువ రేట్లో. ఇట్లా ఉంటాయండి శారీస్ వచ్చేసి. డిజైన్ ఇట్లా వస్తుందండి, బార్డర్ ఇట్లా థ్రెడ్ ఉంటుంది. ఇట్లా థ్రెడ్ ఉన్నాయి చాలా శారీస్ ఇప్పుడు ఇందులో ఉన్నాయండి వీడియోలో. ఈరోజు మనం గివ్ అవే కూడా తీస్తామండి. లైట్ మనకు పర్పుల్ కలర్ అండి, ఇంత థిక్ ఉండదు కానీ కొంచెం లైట్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. దీనికి కూడా చిన్న బార్డర్ వచ్చిందండి. ఇది మంచి జరీ బార్డర్ అండి, మీకు ఇదేం పెయింట్ కాదండి, మంచి బార్డర్ వచ్చింది. మనం గివ్ అవే తీస్తున్నామండి. వీడియో వచ్చేసి వ్యూయర్స్ అయితే 3200 మెంబర్స్ వ్యూయర్స్ చూసిరండి. 95 మెంబర్స్ లైక్ చేసిరండి. 23 మెంబర్స్ వచ్చేసి మనకు కమెంట్స్ పెట్టిరండి. ఇందులో నుండి ఒకరిని గివ్ అవే విన్నర్ని మనం సెలెక్ట్ చేద్దామండి. మనకు వచ్చేసి పూర్ణిమ వీరమల్లు గారండి. మీరు ఏదైనా శారీ పర్చేస్ చేసినప్పుడన్నా శారీ తీసుకోండి. మీరు గెలుచుకున్న శారీ ఇదండి, లెనిన్ కాటన్లో కంచి బార్డర్ శారీ అండి. లేదా షిప్పింగ్ పే చేస్తే మీకు శారీ పంపించడం జరుగుతుందండి. అందరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనది వచ్చేసి బ్లెస్సీ YouTube channel అండి. బాయ్ అండి అందరికీ.